ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణం తిలక్ నగర్లో మేము సైతం షో ద్వారా 10 ఏళ్ల క్రితం తన సొంత నిధులతో కట్టించిన దివ్యాంగురాలు తాళ్ళరు ఉషా ఇంటిని సినీ నటి మంచు లక్ష్మి సందర్శించారు.
ఈ సందర్భంగా సినీ నటి మంచు లక్ష్మి మాట్లాడుతూ దివ్యాంగురాలు ఉషా రైలు ప్రమాదంలో కాలు కోల్పోయింది. ఉండటానికి ఇల్లు లేక చిన్న బిడ్డలతో రోడ్డుపై ఉంటున్నామని మేము సైతం షో ద్వారా తెలియడంతో తన సొంత నిధులతో కట్టించిన ఇంటిని సందర్శించి సేవ చేసేందుకు భగవంతుడు మంచి అవకాశం ఇచ్చారని భగవంతునికి thanks చెప్పారు.
నేను స్కూల్లో పనిచేశాను.
ఇంటర్ అయిపోయింది. ఎక్కడిక్కడేనా? బాగా చదువుకుంటున్నారా? చదువు ఒకటేనే కదా. నువ్వు అప్పుడు పుస్తకాలు అంగడి ఏదో ఉంది కదా నీకు? కంగ్రాచులేషన్స్, నీకు పెళ్ళయిందంట కదా. అప్పుడే పిల్లలా? ఎందుకే కంగారు నీకా? పిల్లలు పుట్టారు కదా అని మానే ఉంటే ముక్కు కోస్తా.
అయిపోయింది మేడం, జేఎన్ఎం నర్సింగ్ అయిపోయింది.
Okay, very good. అనే కష్టాలు ఇస్తాడు. ఆ కష్టాన్ని తొక్కుకొని ముందుకెళ్ళేవాడే మనిషి. అయ్యో ఇంతే అనుకుంటే ఇంతే జీవితం. మా మా తాత ఊర్లో చూడు ఎంత చిన్న ఇంట్లో ఉండేవాడు మా నాన్న. మా నాయనమ్మ 5 మందిని భుజాన్ని ఎక్కించుకొని 5 కిలోమీటర్లు నడిచేదంట స్కూల్కి తీసుకుపోవడానికి. ఆవిడకి మాట రాదు, చెవుడు. ఆవిడే అంత చేసినప్పుడు ఈ రోజుల్లో మనకు అన్నీ ఎంత ఈజీగా యాక్సెస్ ఉన్నప్పుడు మనం ఏడ్చుకుంటే కూర్చుంటే దేవుడు నీకు ఏడుపే మిగులుస్తాడు. వాడు మార్కులు బాగున్నాయంటే మాకు కూడా ముందుకెళ్ళి వచ్చి సాయం చేయాలనిపిస్తుంది. లక్షల మందికి చేస్తాం. ఎన్ని ఏళ్ళు అయిపోయిందిరా ఇప్పుడు? 8 ఏళ్ళు అయిందా? మిమ్మల్ని ట్రాక్ చేసుకుంటా వస్తాను బాబా. ఎంత నెల్లూరు నుంచి వచ్చాను నేను, పుట్టి మిమ్మల్ని చూసి వెళ్దామని. ఓకే, ఉన్నాను. చాలా త్వరగా తీసారు. అంత అయిపోయింది.
8 సంవత్సరాలు అయింది ఈ ఫ్యామిలీతో నా అనుబంధం స్టార్ట్ అయ్యి. రోడ్డు మీద పడుకుంటున్నారు, పిల్లలకి ఇబ్బందిగా ఉంటుంది అంటే ఒక ఇల్లు కట్టించి డోర్లు ద్వారబంధరాలు కావాలి అంటే మాకు గూడూరులో బాగా కావాల్సిన వ్యక్తి రవి. చిన్నప్పటి నుంచి మా మమ్మీ కజిన్ రవికి చెప్పి దగ్గరుండి ఈరోజు ఆ ఇల్లు ఎలా ఉందో చూడ్డానికని వచ్చాను నేను. అండ్ నేను వచ్చింది ఇల్లు చూడ్డానికి. బట్ పెద్ద పాప ఏమో పెళ్ళైపోయింది, నర్సింగ్ చేసింది, now she's pregnant. రెండో పాప డిగ్రీ, బాబు ఏమో ఇప్పుడు inter. I don't know if this would have been possible మేము సైతం లేకుండా ఉండుంటే. But this is the impact. ఏదో మనం ఒకటి చేస్తే ఆ ఇంపాక్ట్ ఎలా ఉంటుందా అని తెలియదు అనుకుంటాం కదా. 8 సంవత్సరాల తర్వాత వచ్చాను నేను. అదే ప్రేమ. I feel very very happy and very grateful. ఇలాంటి ఒక ప్రోగ్రామ్ చేయగలిగి ఒక 10 మందిని ఆదుకోగలిగాను అని ఆ దేవుడికి thank you చెప్పుకుంటున్నాను నేను. సో.
2015లో నాకు యాక్సిడెంట్ అయ్యి కాలిపోయింది ఫిబ్రవరి 8. హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేటప్పటికి మనం ఎట్ట బతకాలా ఏందని చెప్పని ఆలోచించుకుంటా ఉంటే మంచు లక్ష్మిది మేము సైతం ప్రోగ్రాం వస్తుంది. ఆ ప్రోగ్రాం చూసి మా తమ్ముడు మహేష్ కుమారు దాన్ని ఆలోచించి ఇక్కడ దాకా తీసుకెళ్తే ఈమె భవిష్యత్తు బాగుంటుందని అక్కడ తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిన తర్వాత ఆ ప్రోగ్రాంకి వెళ్ళిన తర్వాత ఆ ప్రోగ్రాం చూసి మేడం గారు మమ్మల్ని ఇది చేసుకొని పరిచయం చేసుకొని మనోజ్ సార్ మాకు దగ్గరుండి మాకు అన్ని సహాయం చేస్తామని చెప్పి మాట ఇచ్చి మాకు ఇల్లు కట్టించాడు. ఇప్పటి వరకు వాళ్ళ సహాయం మేము పొందుతూనే ఉన్నాము. ఈరోజు మేడం గారు మమ్మల్ని చూడడానికి వచ్చారు. అప్పుడు మా పిల్లలు చిన్నపిల్లలు, ఇప్పుడు పిల్లలు ఎంత పెద్దవాళ్ళు అయి ఉండారో చూడడానికి అనేసి వచ్చి పిల్లల్ని చూసి ఇప్పటి నుంచి ఇంక చదువుకి మేమే సహాయం చేస్తామని చెప్పి నాకు భరోసా ఇచ్చి మాకు ధైర్యం చెప్పేసి మా కోసంగా మేడం గారు వచ్చి మమ్మల్ని చూసి సంతోషించేసి బాగా సంతోషపడి వెళ్ళారు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha Fashions, opposite Airtel office, Kummaraveedhi, Gudur. Phone number 9440456477.